హాయ్ అండి, welcome to Deep Latest Collection. ఈ వీడియోలో వచ్చేసి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నామండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఆషాఢ మాసం, శ్రావణ మాసం వస్తున్నాయి కదా, గణేష్ అండ్ లక్ష్మీ దియాస్, అలాగే బాలాజీ ఐడల్స్, లక్ష్మీ ఎలిఫెంట్స్ ఇవన్నీ కూడా వచ్చేసాయండి. ఫస్ట్ వచ్చేసి గణేష్ అండ్ లక్ష్మీ ఐడల్స్ అండి. మనకి రాయల్ వర్క్లో వచ్చాయి చూడండి. స్మాల్ సైజ్ అండి, 1 ఇంచ్లో వస్తాయండి. కార్వింగ్ అంతా కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. గణేష్ అండి, చాలా బాగా వచ్చాయి. మనకి ఈ విధంగా అయితే వస్తుందండి అమ్మవారు చూడండి. చాలామంది అడిగారండి 1 ఇంచ్లో అయితేనే, ఇప్పుడైతే స్టాక్ వచ్చాయి. ఇవి రాయల్ వర్క్ అండి, చాలా బాగా వస్తుంది మనకి డిజైన్ అంతా కూడాని. ఈ ఐడల్స్ హైట్ వచ్చేసరికి 1.32 ఇంచెస్ వరకు వస్తుందండి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి 300 పడుతున్నాయండి. ఇలా గణేష్ లక్ష్మి వచ్చేసరికి. స్టాండ్ మోడల్ స్టూల్స్ కూడా చాలామంది అడిగారు, ఇప్పుడైతే స్టాక్ వచ్చాయండి. 300 పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి. మనకి ఇది హైట్ వచ్చేసరికి 3.2 ఇంచెస్ వస్తుందండి. విత్ వచ్చేసరికి, హైట్ వచ్చేసరికి 2 ఇంచెస్ వస్తుందండి. చాలా బాగుంది చూడండి. మనం ఇలా 2 ఐడల్స్ అది పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రాయల్ వర్క్లోనే లక్ష్మీ అమ్మవారండి. చూడండి, అమ్మవారు పీఠం పైన కూర్చున్నట్టుగా ఉన్నారు, ఎంత కలగా ఉన్నారో. మనకి ప్రైస్ వచ్చేసరికి 750 రూపీస్ పడుతుందండి. చాలా బాగుంది చూడండి కార్వింగ్ అంతా కూడాని. ఈ ఐడల్ హైట్ వచ్చేసరికి మనకి 3 ఇంచెస్ వస్తుందండి పీఠంతో సహా. పీఠం ఈ పైనుంచి చూసుకుంటే మనకి 2.5 ఇంచెస్ వస్తుంది. చాలా బాగుందండి. ఓన్లీ 750 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి ఎలిఫెంట్స్ అండి. ఇవి కూడా రాయల్ వర్క్లో వచ్చాయి చూడండి. కార్వింగ్ అంతా ఎంత బాగా వచ్చాయో, చాలా బాగున్నాయండి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి 1100 పడుతున్నాయండి. ఎలిఫెంట్స్ పేర్ కాస్ట్ వచ్చేసరికి 1100 అండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి 2 ఇంచెస్ హైట్లో వస్తున్నాయండి. మనకి ఈ లెంత్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ వస్తున్నాయండి. చాలా బాగున్నాయి. పేరు ఓన్లీ 1100 అండి. నెక్స్ట్ ఈ స్టూల్ కావాలంటే 300 అండి. స్టూల్ కాస్ట్ వచ్చేసరికి 5 ఇంచెస్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కుబేర కుండలండి. మనకి బిందె మోడల్లో వచ్చాయి చూడండి, చిన్నగా చాలా బాగున్నాయి. మనకి పాట్ లాగా వచ్చాయి. మనం ఇవి ఎన్ని కావాలంటే అన్నీ తీసుకోవచ్చండి. అంటే 9 తీసుకోవచ్చు. చిట్టి గాజులు ఇవన్నీ కూడా వేసుకుని పెట్టుకుంటున్నారు. లేదంటే 5 కూడా తీసుకోవచ్చండి. మనకి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి 80 రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ హైట్లో వస్తుందండి కుబేరకుండ వచ్చేసరికి. చాలా బాగుంది చూడండి.
మరీ అంత స్ట్రాంగ్గా ఉండవండి, కొంచెం లైట్ వెయిట్లోనే వచ్చాయి ఇవి. 80 రూపీస్ అండి ఈచ్ వన్ కాస్టు. నెక్స్ట్ వచ్చేసరికి రాజశ్యామల అమ్మవారండి. ఈ ఐడల్స్ కూడా మనకి చాలామంది అడుగుతున్నారు. చూడండి, కార్వింగ్ అంతా కూడా చాలా బాగా వస్తుంది, చాలా బాగుందండి. మనకి హైట్ వచ్చేసరికి 4 ఇంచెస్లో వస్తుందండి. చాలా బాగా వచ్చింది. మనకి కింద విత్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ వస్తుందండి. ఈ ఐడల్ ప్రైస్ వచ్చేసరికి 850 రూపీస్ పడుతుందండి. చాలా బాగుంది కార్వింగ్ అంతా కూడాని. ఓన్లీ 850 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి బాలాజీలండి. బాలాజీ ఐడల్స్ కూడా చాలామంది అడిగారు. మనకి తొలి ఏకాదశి అది వస్తుంది కదా. మనకి హైట్ వచ్చేసరికి బాలాజీ 6 ఇంచెస్లో వచ్చారండి. కార్వింగ్ అంతా కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగున్నారండి స్వామివారు అయితేని. మనకి ప్రైస్ వచ్చేసరికి 1000 రూపీస్ అండి. హెవీ వెయిట్లో అయితే వచ్చిందండి, చాలా బాగుంది. ఇందులోనే మనకి స్మాల్ సైజ్ కూడా ఉందండి. చూడండి, మనకి స్మాల్ సైజు హైట్ వచ్చేసరికి 4.5 5 ఇంచెస్ వరకు వస్తుందండి. 4.7 ఇంచెస్ వస్తుంది. చాలా బాగుందండి ఈ ఐడల్ కూడాని. ఓన్లీ 650 రూపీస్ అండి. బిగ్ సైజ్ వచ్చేసరికి 6 ఇంచెస్ అండి. ఇది వచ్చేసి 4.7 ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి లక్ష్మీ నరసింహస్వామి అండి. చూడండి కార్వింగ్ ఎంత బాగా వచ్చిందో. స్మాల్ సైజ్ అండి, ఓన్లీ 2 ఇంచెస్లో వస్తున్నారు. చాలా బాగుందండి. ఐడల్స్ కూడా చాలా మంది అడిగారు, ఇప్పుడు రీస్టాక్ అయ్యాయండి. ఓన్లీ 250 రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి 2 ఇంచెస్లో వస్తుందండి. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గణేష్ అండ్ లక్ష్మీ దియాస్ అండి. బిగ్ సైజ్ అండి. చూడండి ఎంత బాగా వచ్చాయి, మనకి యాంటిక్ ఫినిషింగ్లో వచ్చాయి, చాలా బాగా వచ్చాయండి. చూడండి, మనకి దియా కూడా పెద్దగా వస్తుందండి, లోతు కూడా ఎక్కువ వస్తుంది. ఇదంతా కూడా డిజైన్ చూడండి చాలా బాగా వచ్చింది మనకి డిజైన్ అంతా కూడా. గణేష్ కూడా చూడండి ఎంత బాగా వచ్చారో, చాలా బాగుందండి ఫినిషింగ్ అయితేని. మనకి కింద కూడా ఈ విధంగా లెగ్స్ వస్తున్నాయి. మనకి ప్రైస్ వచ్చేసరికి 1650 రూపీస్ పడుతుందండి ఈ దియా. అలాగే లక్ష్మీ దియా అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫినిషింగు. మనకి కమలంలో కూర్చుని ఉన్నారండి అమ్మవారు. రెండు కూడా మనకి ఒకే సైజులో వచ్చాయండి. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చాయి. మనకి హైట్ వచ్చేసరికి ఇవి 7 ఇంచెస్ హైట్లో వస్తున్నాయండి. మనకి ఈ లెంత్ వచ్చేసరికి 4.5 వస్తుందండి.
ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి, ఎక్కువ టైం వెలుగుతుంది. మనకి అఖండ దీపం కింద యూజ్ చేసుకోవచ్చు. శుక్రవారాల పూజలకి అది కూడా 4 ఇంచెస్లో వస్తుందండి. చూడండి, రెండు ఒకే సైజులో వచ్చాయి మనకి. 4.5 ఇంచెస్ వస్తున్నాయండి. చూడండి, రెండు కూడా ఒకే హైట్లో వస్తున్నాయండి మనకి. 7 ఇంచెస్ హైట్లో వస్తున్నాయి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి 1650 అండి. పేర్ కావాలంటే 3300 అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి పికాక్ దియాస్ అండి. మనకి పికాక్ వస్తుంది చూడండి, ఎంత బాగున్నాయో ఇవి కూడాని. చాలా బాగా వచ్చాయండి. ఈ విధంగా అయితే వస్తుంది. మనం ఆయిల్ వేసుకుని దియా కింద పెట్టుకోవచ్చండి, లేదంటే మనం అమ్మవారి దగ్గర అది పసుపు కుంకుమ అది కూడా వేసుకుని పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. ఇవి పేరు కాస్ట్ వచ్చేసరికి 1400 పడుతున్నాయండి. హెవీ వెయిట్లో అయితే వస్తున్నాయి మనకి. ఇవి హైట్ వచ్చేసరికి 4 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. మనకి ఈ విత్ వచ్చేసరికి 5 ఇంచ్ వరకు వస్తున్నాయండి. చాలా బాగున్నాయి చూడండి. పేరు కాస్ట్ వచ్చేసరికి 1400 అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టాండ్ మోడల్లో వచ్చాయండి దియాస్. మనకి పైన కూడా పికాక్ వస్తుంది. స్మాల్ సైజ్ వచ్చాయండి. చూడండి ఎంత బాగున్నాయో. మనం ఇలా అమ్మవారి దగ్గర అటు ఇటు కూడా పెట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయండి మనకి. ఇవి హైట్ వచ్చేసరికి 6 ఇంచెస్ హైట్లో వస్తున్నాయండి. మనకి స్టాండ్ లెంత్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ వస్తుందండి. చాలా బాగున్నాయి చూడండి. మనకి ఇక్కడ కూడా మువ్వ వస్తుందండి, సౌండ్ వస్తుంది. చాలా బాగున్నాయి. ఇవి పేరు కాస్ట్ వచ్చేసరికి 1200 పడుతున్నాయండి. చాలా బాగున్నాయి. మనకి 6 ఇంచెస్ హైట్లో వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి కలసం చెంబులండి. అష్టలక్ష్మి అండి. పైన అష్టలక్ష్మిలు వచ్చాయి చూడండి. మనకి బిగ్ సైజ్లో వచ్చిందండి. మనకి 1 లీటర్ వాటర్ అయితే పడుతుందండి ఇంచుమించుగా. హైట్ వచ్చేసరికి 5 ఇంచెస్ వరకు వస్తుందండి. ఈ పైన విత్ వచ్చేసరికి 4 ఇంచెస్ వస్తుంది. చూడండి, మనకి వాటర్ కూడా ఎక్కువగానే పడుతుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 350 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకా కొంచెం స్ట్రాంగ్ అండి. ఇవి హెవీ వెయిట్లో వస్తున్నాయి చూడండి. ఈ విధంగా అయితే వస్తుంది. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి 850 అండి. 1 లీటర్లో వస్తున్నాయండి ఇవి కూడానే. మనం ఇవి కూడా కలసం కింద యూజ్ చేసుకోవచ్చు ప్లెయిన్లో కూడాని. 5 ఇంచెస్ హైట్ వస్తుందండి. ఈ పైన మనకి లెంత్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ వస్తుంది. ఓన్లీ 850 రూపీస్ అండి. చాలా వెయిట్లో వచ్చాయి ఇవైతే. నెక్స్ట్ వచ్చేసి మనకి గణేష్ హ్యాంగింగ్లు అండి. ఈ విధంగా 2 బెల్స్ వస్తున్నాయి చూడండి. ఈ విధంగా అయితే వస్తుంది. చాలా బాగుంది. మనకి చైన్ లెంత్ కూడా పెద్దగా ఇచ్చారండి. చాలా బాగా వస్తుంది.
ప్రైస్ వచ్చేసరికి మనకి ఈచ్ వన్ 450 రూపీస్ అండి. సింగిల్గా కూడా తీసుకోవచ్చండి, లేదంటే పేరు కింద తీసుకోవచ్చు. పేరు అయితే 900 అవుతున్నాయండి. మనం డోర్స్ దగ్గర అది కూడా అటు ఇటు ఫిట్ చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి చూడండి. ఈ విధంగా అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కేరళ దియాస్లో మోడల్ వచ్చిందండి. మనకి ఇక్కడ డిజైన్ వచ్చేసి కమలం డిజైన్ వస్తుంది చూడండి. చాలా బాగున్నాయి ఇవి కూడా మనకి. ఇవి కూడా ఆయిల్ ఎక్కువ పడతాయండి. చాలా బాగా వచ్చాయి. ఇవి హైట్ వచ్చేసరికి మనకి ఈ పై వరకు చూసుకుంటే 7 ఇంచెస్ వస్తుందండి. 7.5 ఇంచ్ వరకు. ఇక్కడ వరకు చూసుకుంటే ఓన్లీ 5 ఇంచెస్ వస్తుంది. చాలా బాగున్నాయి చూడండి. ఇవి హెవీ వెయిట్లో వస్తున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేసరికి 1100 పడుతున్నాయండి. డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. మనం ఈ విధంగా 5 ఒత్తులు కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గంగాళం బౌల్స్ అండి. మనం ప్రసాదాలు వేసుకోవడానికి యూజ్ చేస్తాం కదా మనకి స్వామివారికి అదిని. మనకి ఈ విధంగా రింగ్స్ వస్తాయండి. చూడండి ఎంత బాగుందో. మనకి ఎక్కువ ప్రసాదం కూడా పడుతుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి 400 అండి. మనకి హైట్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ వస్తుందండి. మనకి లెంత్ వచ్చేసరికి 3 ఇంచెస్ వస్తుంది. ఓన్లీ 400 పడుతుందండి. ఇందులోనే ఇది వేరే మోడల్ అండి. మనకి హైట్ వస్తుంది. ఇది కూడా 400 అండి. మనకి హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ వస్తుందండి. లెంత్ వచ్చేసరికి 2.5 వస్తుంది. చాలా బాగున్నాయి చూడండి రెండు కూడాని. ప్రసాదాలు వేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి. ఇవి కూడా మనం 5, 9 అలా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రాగి లోటాలండి. మనకి చూడండి వాటర్ అది పెట్టుకోవడానికి అయితే బాగుంటాయండి. 200 పడుతుందండి. మనం పూజల దగ్గర అది వాటర్ అది పోసుకోవడానికి బాగుంటాయి. ఓన్లీ 200 అండి. మనకి హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ వస్తుందండి. ఈ విత్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ వస్తుంది. ఓన్లీ 200 పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి. వచ్చేసి మనకి ట్రైల్ అండి. చూడండి ఎంత బాగా వస్తుంది మనకి డిజైన్. ఈ విధంగా అయితే వస్తుందండి. మిడిల్లో పికాక్ డిజైన్ వస్తుంది. మనకు అటు ఇటు కూడా హ్యాండిల్ వస్తుందండి. మనం ఏ విధంగా అయినా కూడా యూజ్ చేసుకోవచ్చండి. పూజా రూమ్స్లో అది కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి చూడండి. ప్రైస్ వచ్చేసరికి 650 రూపీస్ పడుతుందండి. ఇది స్మాల్ సైజ్ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి 8 ఇంచెస్ వస్తుందండి. మనకి ఈ విధంగా చూసుకుంటే 6.5 ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 650 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి కూర్మ దీపాలండి, రోటైస్ దియాసు. ఇవి కూడా మనకి చాలామంది అడిగారండి. చూడండి ఎంత బాగుందో ఈ ఫినిషింగ్ అంతా కూడాని. మనకి ఈ డిజైన్ అంతా చాలా బాగా వస్తుంది. మనకి దియా కూడా లోతు ఎక్కువ వస్తుందండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. హెవీ క్వాలిటీ అండి ఇవి. మనకి ఇవి ఈ విధంగా విత్ చూసుకుంటే 5 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. చూడండి, ఈ విధంగా చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చింది ఫినిషింగ్ అంతా కూడాని. ఈ పైన డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి మనకి 1300 పడుతున్నాయండి.